ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలోనే నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పరుగులెత్తించిందన్న ఎమ్మెల్యే బోండా ఉమా. జూలై 2 నుంచి కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం విజయవంతం చేయండి అంటూ నాయకులకు దిశానిర్దేశం చేసిన బోండా ఉమా. సోమవారం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం సింగ్నగర్లోని షాదీఖానా నందు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు, ప్రభుత్వ విప్, నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో బోండా ఉమా గారు మాట్లాడుతూ, ఈ నెల రాష్ట్ర పార్టీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంగళగిరి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో జరిగిన సమావేశ వివరాలను తెలియజేస్తూ, ప్రధానంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలను నెరవేర్చడమే కాకుండా రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి వైపు ప్రయాణం చేసినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని అభివృద్ధికి సంబంధించిన అన్ని అంశాలను వివరించడం జరిగింది. ఇప్పటికే సూపర్ 6 హామీలలో పెన్షన్ల పెంపుదల, అన్న క్యాంటీన్లు పునఃప్రారంభించడం, మహిళలకు గుదిబండలాగా మారిన గ్యాస్ సిలిండర్లను ఏడాదికి 3 ఉచితంగా అందించడం, ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఒక ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు అందించడం, నిరుద్యోగ భృతి, అదేవిధంగా 18 ఏళ్ల నుండి 59 సంవత్సరాల లోపు మహిళలకు ఏడాదికి నెలకు 1500, ఏడాదికి 18,000 రూపాయల చొప్పున ఇచ్చేటటువంటి సంపూర్ణ సూపర్ 6 హామీలను నెరవేర్చడమే కాకుండా అమరావతి రాజధానిగా నిర్మిస్తూ ఇప్పటికే పనులు ప్రారంభించి నలువైపులా అభివృద్ధి చేయడం జరుగుతుందని, రాష్ట్రంలో అమరావతిని అభివృద్ధి చేయడమే కాకుండా అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలని, రాష్ట్రంలో అన్ని జిల్లాలలో పరిశ్రమలు తీసుకుని వచ్చి పారిశ్రామిక రాష్ట్రం కింద అభివృద్ధి చేయడమే కాకుండా యువతకు, విద్యార్థులకు మంచి భవిష్యత్తు కల్పించాలని, మహిళలకు కూడా అన్ని విధాల అన్ని రంగాలలో సముచిత స్థానాన్ని ఇస్తూ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకుందని, ఈ అభివృద్ధి సంక్షేమ వివరాలను ప్రజలందరికీ తెలియజేయవలసినటువంటి బాధ్యత నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు మనందరిపైనే ఉన్నదని, రేపు జూలై 2 నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించేటటువంటి కార్యక్రమాలలో నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి వెళ్లి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ వివరాలను ప్రజలకు వివరంగా తెలియచేయాలని, సెంట్రల్ నియోజకవర్గం జిల్లాలోనే ముందంజలో ఈ కార్యక్రమాలు నిర్వహించాలని, ఇప్పటికే సాధికార సారథులు కేఎస్ఎస్ ద్వారా నియోజకవర్గంలో 9,000 మందిని, 267 బూత్ లెవెల్ ఏజెంట్లను, 56 యూనిట్ ఇన్ఛార్జీలను వీరందరినీ పర్యవేక్షించడానికి 11 మంది క్లస్టర్లను, కో క్లస్టర్లను ఇన్ఛార్జీలుగా మరొక 11 మందిని ద్వారా ప్రత్యేకమైన బృందంతో ఈ నెల రోజుల పాటు సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,70,000 మందికి పైగా ఓటర్లను కలిసి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చిన పద్ధతిని వివరించి ప్రస్తుతం వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలను తెలుసుకుని యుద్ధ ప్రాతిపదికన వారి సమస్యలను పరిష్కారం చేసి రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల కార్పొరేషన్ ఎన్నికలలో నియోజకవర్గంలో ఉన్నటువంటి 21 డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుపుకి కృషి చేయాలని నియోజకవర్గంలోని కార్పొరేటర్లకు, నాయకులకు, కార్యకర్తలకు డివిజన్ పార్టీ అధ్యక్షులకు, ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి, అనుబంధ సంఘాల నాయకులకు వివరించడం జరిగింది. సంస్థాగత ఎన్నికలకు నియోజకవర్గ పరిశీలకులుగా వచ్చినటువంటి గొప్పన పవన్ కుమార్ గారు మాట్లాడుతూ, సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందచేయటంలో నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వంలో ముందుకు పోతూ ఉందని, ఇప్పటికే 21 డివిజన్లకు సంబంధించిన నూతన క్లస్టర్ ఇన్ఛార్జీలతో పాటు అనుబంధ సంఘాల నాయకులను నియమించి బలమైన నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ తయారు చేసిందని, భవిష్యత్తులో మరింత పటిష్టంగా ముందుకు పోవాలంటే స్థానిక సంస్థల ఎన్నికలలో గతంలో 21 డివిజన్లకు 18 డివిజన్లు కార్పొరేటర్ సీట్లు సాధించినటువంటి ఘనత ఉందని, రేపు రాబోయే ఎటువంటి రోజులలో 21కి 21 సీట్లు కైవసం చేసుకుని ఎన్డీఏ కూటమి బలమైనటువంటి చూపించాలని తగు సూచనలు చేయడంతో పాటు రాష్ట్ర పార్టీ నిర్ణయాలను కూడా ఈ సమావేశంలో వెల్లడించారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నియోజకవర్గ coordinator Navaneetham Sambasivarao, AP building other construction workers advisory committee chairman Gottumukkala Raghuramaraju, కార్పొరేటర్లు వీరమాచినేని లలిత, వల్లభనేని రాజేశ్వరి, కంచి దుర్గా, మోదుగుల తిరుపతమ్మ, తెలుగుదేశం పార్టీ బీసీ కార్యనిర్వాహక కార్యదర్శి లుక్కా సాయిరాం గౌడ్, మాజీ ఏఎంసీ డైరెక్టర్ ఘంటా కృష్ణమోహన్, మాజీ కార్పొరేటర్లు Paidi Tulasi, Erubothu Sravani, Vijayakrishna super Bazaar chairman Velaga Suresh, Nayi Brahmana corporation director Suravarapu Nagaraju, central నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు బెజ్జం జైపాల్, తెలుగు మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయశ్రీ, బీసీసీఎల్ అధ్యక్షులు ఇప్పిలి రామ్మోహన్ రావు, ఎస్సీ సెల్ అధ్యక్షులు వేల్పుల రాజేష్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎస్కే గౌష్ బాషా, ఎస్టీ సెల్ అధ్యక్షులు లక్ష్మణ్, ఐటీడీపీ అధ్యక్షులు దుర్గాసిరాము, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు మాదాల సత్యవతి, లా కమిటీ అధ్యక్షులు గడ్డం రాజేశ్వరరావు, డాక్టర్స్ కమిటీ అధ్యక్షులు Yadlapati Seshasai, professional wing Rupesh, Christian committee Ratnababu, anganwadi committee అధ్యక్షురాలు గులివిందల లీలా, నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జీలు అలా తారక రామారావు, బత్తుల కొండ, వింజమూరి సతీష్, కంచి ధనశేఖర్, గంటా కృష్ణమోహన్, నవనీతం సాంబశివరావు, పిన్నమరాజు త్రిమూర్తిరాజు, తుమ్మలపెంట శ్రీనివాసులు, నెలిబండ్ల బాలస్వామి, వల్లభనేని సతీష్, సింగం వెంకన్న, కో క్లస్టర్స్ సర్వేపల్లి అమర్నాథ్ గౌడ్, తొట్టెంపూడి ఉదయశంకర్, మరక శ్రీనివాస్ యాదవ్, దాసరి కనకారావు, దాసరి నాగరాజు, దారపునేని సతీష్ చంద్రమౌళి, ఇప్పిలి రామ్మోహన్ రావు, బడేటి ధర్మారావు, తిరుమలశెట్టి ఉదయభాస్కర్, పరుచూరి శివభార్గవ్, నెక్కంటి ప్రసాద్లు డివిజన్ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.